Hi hello friends, welcome to our channel. So మరి డీఎస్సీ అనేది వాయిదా పడిందా లేదా అనేది విద్యాశాఖ వరకు మాత్రమే మనకు అనుమతి లభించడం జరిగిందండి. మరి ఇప్పుడైతే ఈసీ కూడా దీని మీద ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. మరి ఆ నిర్ణయం ఏంటో చూద్దామండి. అండ్ ఇంకా డీఎస్సీకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అభ్యర్థులు, మన దగ్గర తెలుగు కంటెంట్ అండ్ గ్రామర్ సంబంధించిన మెటీరియల్ ఉంది, అలాగే తెలుగు మెథడాలజీకి సంబంధించిన మెటీరియల్ ఉంది. తెలుగు కంటెంట్ అండ్ గ్రామర్కి సంబంధించి తెలుగు ప్రశ్నలు ఇది అనే పేరుతో బిట్ బ్యాంక్ కూడా మనం రిలీజ్ చేశాము. అదేవిధంగా సైకాలజీ బిట్ బ్యాంక్, ఎస్జిటికి సంబంధించి ఆల్ మెథడ్స్ బిట్ బ్యాంక్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. వీటితో పాటు రీసెంట్గా తెలుగు అండ్ సంస్కృత అకాడమీ వాళ్ళు రిలీజ్ చేసిన అకాడమిక్ బుక్స్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. కావాలన్న వారు 63008784 నెంబర్కి అయితే కాంటాక్ట్ అయ్యే బుక్స్ని అయితే పొందగలరు. మళ్ళీ విషయానికి వచ్చినట్లయితే ఎన్నికల తర్వాతే డీఎస్సీ టెట్ ఫలితాలు అనేసి మనకు ఈసీ గారు చెప్పడం జరిగిందనమాట. సో విషయంలోకి వచ్చినట్టయితే ఎన్నికల కోడ్ ముగిసే వరకు వాలంటీర్లతో నగదు పంపిణీ చేయొద్దన్న కేంద్ర ఎన్నికల సంఘం మరో కీలక నిర్ణయం తీసుకుందనమాట. కోడ్ ముగిసే వరకు డీఎస్సీ పరీక్ష అలాగే టెట్ ఫలితాలు కూడా వాయిదా వేయాలని స్పష్టం చేసింది. హైకోర్టు ఆదేశాల మేరకు ఈ నిర్ణయం అయితే తీసుకున్నామని పేర్కొనిందనమాట. దీంతో లక్షలాది మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్న డీఎస్సీ పరీక్ష ఎలక్షన్ తర్వాతే జరిగే అవకాశం ఉందని మనకు క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. ఈ న్యూస్లో కూడా మనకు ఈ అంశాన్ని అయితే చర్చించడం జరిగిందండి. కోడ్ ముగిసే వరకు డీఎస్సీ పరీక్షలు వాయిదా వేయాలనేసి ఈసీ గారు అయితే చెప్పడం జరిగింది. మరి చూసారు కదండి, డీఎస్సీ పరీక్ష అయితే మనకు వాయిదా పడింది అనమాట. అలాగే కోడ్ ముగిసే వరకు టెట్ ఫలితాలు కూడా వాయిదా వేయాలనేసి ఎలక్షన్ కమిషన్ అయితే చెప్పడం జరిగిందనమాట. సో మరి ఇదండి ఇవాళ అప్డేట్ అయితే. ఇంకా దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ రాగానే నేను మీకు మన ఛానల్లో తెలియజేస్తాను. Thank you for watching this video.